ఈ సృష్టికి మూలం పంచభూతాలు, అనగా గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశము. ఈ పంచభూతాలకు ప్రతీకలుగానే గాలి నుంచి కురువాలమ్మ, నీరు నుంచి గంగమ్మ, భూమి నుంచి అన్నమ్మ, ఆకాశము నుంచి కొండమ్మ, అగ్ని నుండి సూరమ్మ మొదలగు పేర్ల చేత గ్రామదేవతలు కొలువయ్యారనేది ఒక నానుడి. భారతదేశం విభిన్న సంస్కృతులకు నిలయం. అగ్రవర్ణాల జాత్యహంకారానికి నిమ్న బడుగు బలహీన బహుజన జాతులకు దేవాలయ ప్రవేశం నిషిద్ధంగా ఉండేది. బహుజన సంస్కృతి పరిరక్షకులు సమాజంలో బడుగు కులాల వారు కూడా అగ్ర కులాలతో పాటు సమానంగా సామాన్య సాంస్కృతిక ఆచార వ్యవహారాల్లో ఉత్సాహంగా పాలు పంచుకోవాలనుకోవటం ఈ గ్రామ దేవతల జాతర వల్ల సాధ్యమయ్యింది. గ్రామ దేవతలు ప్రాచీన కాలంలో అనగా ఆదిమ కాలంలో ఆదిమ మానవులచే పూజింపబడ్డ దేవతలు. మాతృస్వామిక వ్యవస్థకు చెందిన గ్రామ దేవతలు దళిత దేవతలు. గ్రామ దేవతల ఆలయాలు ఆయా గ్రామ పొలిమేరలో ఉంటాయి. ఈ విధంగా గ్రామ దేవతల ఆలయాలు గ్రామ పొలిమేరలో ఉండటానికి కారణం ఆ గ్రామానికి ఏ విధమైన అంటువ్యాధులు రాకుండా, పంట పొలాలకు ఏ విధమైన చీడ పురుగులు అంటకుండా, గ్రామానికి ఏ విధమైన అరిష్టాలు కలగకుండా గ్రామాన్ని ఆ గ్రామ దేవతలు కాపాడుతాయని ప్రజల విశ్వాసం. ఈ గ్రామ దేవతల ఆలయాల్లో పూజారులు కూడా బ్రాహ్మణేతరులు ఉంటారు. గ్రామ దేవత గ్రామాల్లో వేప చెట్ల కింద, త్రాచు పుట్టల లోపల నెలకొని ఉంటుంది. ఈ గ్రామ దేవతలకు పక్షి జంతు బలులు ఇవ్వడం కూడా ఆచారంగా ఉంది. ఇంకా కొన్ని ప్రాంతాల్లో బోనం సమర్పించటం కూడా ఆచారంగా ఉంది. బోనం అనగా కుండలో అన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించటం. గ్రామ దేవతలను నిర్లక్ష్యం చేసిన వారిని పీడించి రోగాల పాలు చేయటంలో కూడా గ్రామ దేవతలు సిద్ధహస్తులని ప్రజలు భావిస్తారు. గ్రామ దేవతల పూజార్లకు సంస్కృత మంత్రాలు రావు. ఆ మంత్రాలన్నీ ఆయా ప్రాంతీయ భాషల్లోనే ఉంటాయి. గ్రామ దేవతల పూజారులుగా స్త్రీలు కూడా వ్యవహరిస్తారు. గ్రామ దేవతల స్వరూప స్వభావాలను అనుసరించి పుట్టుక స్వభావాలను బట్టి ఒక్కొక్క తెగవారు ఒక్కొక్క పూజారిగా ఉండటం జరుగుతుంది. చాలా వరకు గ్రామ దేవతలు చిన్న రాయి విగ్రహంగానో, శూలంగానో, చెట్టు రూపంలో గాని దర్శనమిస్తారు. చౌడమ్మ, Yellamma, దుర్గమ్మ వంటి దేవతలు భయంకర స్వరూపులుగా కనిపిస్తారు. పూజా విధానంలో గ్రామ దేవతలకు శిష్ట దేవతలకు తేడా స్పష్టంగా ఉన్నప్పటికీ ఈ రెండు కూడా సమ్మిళితమైపోయాయని చెప్పక తప్పదు. అదేవిధంగా శిష్ట దేవతల పూజా విధానాలు కొన్ని గ్రామ దేవతారాధనలో చోటు చేసుకున్నాయనట సత్యం. శిష్ట దేవతల లక్షణాలు గ్రామ దేవతలకు భిన్నంగా ఉంటాయి. వీరి స్వరూపం ప్రసన్నంగా ఉంటుంది. వీరిని అన్ని కులాల వారు పూజిస్తారు. సామాన్యంగా శిష్ట దేవతలకు బ్రాహ్మణులు మాత్రమే పూజారులుగా వ్యవహరిస్తారు. వీరు అంతటా వ్యాపించి ఉంటారు. వీరి స్తోత్రాలు సంస్కృత మంత్రాలతో మిళితమై ఉంటాయి. శిష్ట దేవతలకు గ్రామ దేవతలకు మతపరంగా, సాహితీ పరంగా కొన్ని కాలాల పాటు ప్రచ్ఛన్నంగా యుద్ధం జరిగి ఉండవచ్చునని మనకు చరిత్ర ద్వారా అవగతం అవుతుంది. కాలక్రమేణా శిష్టుల ఆచార వ్యవహారాలు గ్రామదేవతల పూజా విధానంలో గ్రామదేవతల పూజా విధానంతో కలిసిపోయినట్టు కాలానుగుణంగా తమ దేవతలను పూజిస్తూ శిష్ట దేవతలను పూజించడానికి అలవాటు పడ్డారు. ఈ విధంగా గ్రామ దేవతల సాంప్రదాయ పూజా విధానాలు కొన్ని శిష్ట దేవతల సాంప్రదాయాలలోనికి, శిష్ట దేవతల పూజా విధానాలు కొన్ని గ్రామ దేవతల సాంప్రదాయాలలోనికి కలిసిపోవడం జరిగింది. అయితే కాలగమనంలో నాగరికత పెరుగుతున్న కొద్దీ జానపదుల శిష్ట మత పద్ధతులను, ఆచార వ్యవహారాలను తమకు తెలియకుండానే అనుసరిస్తున్నారు. ఈ విధంగా గ్రామ దేవతలకు నేటికి అభివృద్ధి చెందిన నాగరిక సమాజం కూడా గ్రామ దేవతలను ఆరాధిస్తూనే ఉంది.